గెస్ట్ చేసుకొని చెప్పండి కంపల్సరీగా గిఫ్ట్ అనేది మా ఆయన పంపిస్తారు.
విత్ మినిట్స్తో సహా.
ఒక surprise అయితే ప్లాన్ చేసామన్నమాట.
సరిపోయిందా?
అయిపోయిందా?
టైం
అమ్మమ్మ గారి కళ్ళల్లో నీళ్ళు వచ్చేస్తాయి. కోరుకుంటే మనం కష్టపడాలి అని ఆశ వస్తుంది, ఏదైనా గిఫ్ట్ రూపంలో గుర్తుండిపోవాలని చెప్పేసి అవి తీసుకున్నాం అనమాట.
ఆరు ఆరు
బొంబాయి చట్నీ చేస్తున్నాను అనమాట.
వాళ్ళు చెప్తాను.
నేను నిన్ను కంట్రోల్లో పెడతాను నన్ను అనుకుంటాను ఎక్కడ సినిమా కాకపోతే నువ్వు నన్ను కంట్రోల్లో పెడుతున్నావు. Hi friends, welcome back to our channel. నేను మీద అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగానే ఉన్నా ఫ్రెండ్స్. ఈరోజు అయితే గోల గోల చేస్తుంది గీతమ్మ అయితే. ఎంత కలర్ కదా, నాకు చాలా తలనొప్పిగా ఉంది.
ఎందుకు ఎందుకు కాల్ చేస్తాను?
నన్ను ఇగోండి ఈ బొమ్మ తెచ్చింది, ఆడుతుంది.
ఎవరు తెచ్చారు?
ఏం కావాలి మీ నువ్వే
ఇప్పుడు ఈ ఇప్పుడు లేదు, ఈరోజు ఎందుకు తీసింది ఇవన్నీ? నేను
ఇవన్నీ. వాళ్ళ నాన్న ఇందాక ఖాళీగా ఉన్నారు. నెక్స్ట్ ఈరోజు వాళ్ళ తాతమ్మ వస్తుందని ఇళ్ళల్లో సరదా సరదా చేసేసి ఇంకా గోల గోల చేస్తుంది అనమాట. ఆల్రెడీ మా అమ్మమ్మ గారు కూడా వచ్చేసారు. ఇందాకైతే ఖాళీగా కూర్చొని అలా మీటింగ్ పెట్టుకున్నాము. మా కోసం ఏమేమి తెచ్చారు తెలుసా?
ఫస్ట్ టైం
ఏ ఫస్ట్ టైము ఏంటి? ఫస్ట్ టైం
ఫస్ట్ టైం ఒక్కదాగే బస్ ఎక్కిసి మరి వచ్చింది.
వచ్చే అది ఏంటనుకుంటున్నారు ఈ వాటర్లో మా గీతమ్మ ఇప్పుడు మేకప్ చేసింది మా ఆయనకి.
రాత్రి పడుకున్నప్పుడు అయితే కాలికి గోల్డ్ రంగు రాసేస్తుంది. తెల్లారు లేచిన తర్వాత అయితే నాన్న అన్న రా నాన్న బెస్ట్ అదే మేకప్ చేపిస్తాను చెప్పి బ్రష్ తోటి మేకప్ బ్రష్ తోటి మేకప్ కట్టేసేస్తుంది.
మేకప్ చేస్తుంది అన్నమాట. అంత అదృష్టం ఎవరికి ఉంటుంది చెప్పు.
వద్దంటే ఏడుస్తుంది, తను ఎందుకు ఏడిపించడం అని చెప్పేసి నేనే వేసుకుని తర్వాత క్లీన్ చేసుకుంటున్నాను.
అలానే మా అమ్మమ్మ గారు అయితే ఇగోండి గీతు పాపకి ఇష్టం అని చెప్పేసి తాండ్ర తీసుకొచ్చారు. అలానే మాకు ఇష్టం అని చెప్పేసి చుప్పులు జీడిపప్పు అన్నీ తీసుకొచ్చారు. అవి డబ్బీల్లో పేర్చాలి, సైడ్కి అయితే పెట్టానమాట. సో ఇప్పుడు నుంచి నైట్ పడుకున్నంత వరకు మేము ఎలా స్పెండ్ చేస్తాం అనేది ఈరోజు వీడియోలో మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను.
దర్శమ్మ దీపాడుకో బ్యాటరీ అయిపోద్ది, బ్యాటరీ అయిపోయింది, ఛార్జింగ్ పెట్టాలి. లెనీషా ఎంత పడుకుంటుందో మీకు తెలిస్తే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈరోజు ఎవరైతే వీడియోలో గెస్ట్ చేసేసి లెనీషా ఎంత టైం పడుకుంటుందో ముందుగానే, అంటే మొత్తం వీడియో మొత్తం చూసిన తర్వాత కాదు, ముందుగానే గెస్ట్ చేసి కింద కామెంట్ సెక్షన్ చేస్తే వాళ్ళకి surprise గిఫ్ట్ అన్నమాట.
నిజంగా ఇస్తావా? నిజంగా ఇస్తారంటే మీరైతే కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? సో వ్లాగ్ అనేది కంటిన్యూ చేస్తూ ఉంటాను, చూస్తూ ఉండండి.
కాకపోతే లెనీషా పడుకుందో లేదో నేను ఈ వీడియోలో చూపించను. నేను మీరు గెస్ట్ చేయాలంటే లాస్ట్ వరకు, అంటే తను పది అవ్వచ్చు, పదకొండు అవ్వచ్చు, పన్నెండు అవ్వచ్చు, ఒంటి గంట అవ్వచ్చు, ఎంత టైం అనేది మనకు తెలియదు. సో పడుకునే ముందర అయితే షూట్ చేయం కదా, ఈ టైం వరకు మేము ఆడిపించాము, షూట్ చేసామని చెప్పేసి చూపిస్తాం, కానీ ఆపేస్తాం.
ఆపిస్తారు
కానీ ఎంత టైం పడుకుంది అనేది రేపటి వ్లాగ్లో చెప్తాం. ఎందుకంటే ఈ రోజే చూపించాం అనుకోండి, ఇదిగోండి పడుకుని పోయిందని చెప్పేసి అన్నాం అనుకోండి, అది ఎంత టైం పడుకుందో చూపించినా ఓకే, అది చూపించినా చూపించవచ్చు. కాకపోతే మీకు అక్కడ వాచ్ ఉండదు కాబట్టి ఎంత టైం పడుకుందో ఎగ్జాక్ట్గా టైం తెలియదు. ఎవరైతే ఎగ్జాక్ట్గా ఆ టైంకి దగ్గరగా కామెంట్ చేస్తారో, లైక్ ఇప్పుడు పదకొండు గంటలు పడుకుని పోయింది అనుకోండి, ten fifty five ten fifty six అని కామెంట్ చేస్తారు అనుకోండి, వాళ్ళకి ఇస్తాం.
దగ్గరగా.
ఆ వాళ్ళకంటే బెటర్గా టెన్ ఫిఫ్టీ నైన్కి పడుకుందని చెప్పి పెట్టారు అనుకోండి, లెవెన్కి టెన్ ఫిఫ్టీ నైన్ దగ్గర కదా, సో వాళ్ళకి ఇస్తాం. లేదు ఎగ్జాక్ట్గా లెవెన్కి పడుకుందంటే లెవెన్కే తను పడుకుని పోయింది అనుకోండి, వాళ్ళకి.
సో నేను ఆల్రెడీ ఈ మధ్య వ్లాగ్స్లో చెప్తూ ఉంటాను లెనిషమ్మ టైమింగ్ అనేది మీరు గెస్ట్ చేసుకొని చెప్పండి కంపల్సరీగా గిఫ్ట్ అనేది మా ఆయన పంపిస్తారు.
విత్ మినిట్స్తో సహా నేను చెప్తా ఉన్నాను, విత్ మినిట్స్తో సహా పెట్టండి.
మినిట్స్ అలా అయితే surprise గిఫ్ట్.
సెకండ్స్ అవసరం లేదండి, మినిట్స్ పెట్టండి.
ఓకే, ఇస్తావు కదా పక్కా, మాట ఇస్తున్నావు.
ఎవరి మినిట్ అయితే దగ్గరగా ఉంటుందో వాళ్ళకి surprise గిఫ్ట్ పక్క.
సో ఇస్తారంట, మీరు మాత్రం మిస్ కాకండి. వీడియో చివరి వరకు కంపల్సరీగా చూడండి. నెక్స్ట్ వీడియో కోసం వెయిట్ చేయండి, అంతలోపు గెస్ట్ చేసేయండి, ఓకేనా? సో ఇప్పుడైతే అమ్మమ్మ గారు వచ్చారు కదా ఇంటికైతే. సో అమ్మమ్మ గారు ఒక surprise అయితే ప్లాన్ చేసామన్నమాట. సో ఆవిడ ఇప్పుడు ఎలా రియాక్ట్ అవుతారో ఆ surprise అయితే ఇప్పుడు ఇస్తాను. ఈ వీడియో వచ్చేసరికి అదే ఫోన్ వచ్చేసరికి స్టాండ్కి పెడతాను. సో మీరైతే వీడియో చివరి వరకు కంపల్సరీగా చూడండి, ఆవిడ ఎలా రియాక్ట్ అవుతారో చూద్దాం, ఓకేనా? వెళ్దాం, ఓకే. గీతు రాయే గీతమ్మ అనమాట తీసుకో.
తాతకి
తాతమ్మకి ఇవ్వు, ఇచ్చే తాతమ్మకి చేత్తనిచ్చది ఆ బ్యాగ్ ఇచ్చి తాతమ్మకి
తీయ చేత తీయ ఇచ్చి బ్యాగ్ గీతు
ఇవ్వు నాన్న, ఇవ్వు నాని. ఓపెన్ చేయండి, ఓపెన్ చేయి,
ఆగు తాతని
ఏటమ్మ ఇది?
తీయండి.
కూర్చో, తాతం దగ్గర కూర్చో.
తాతమ్మ దగ్గర కూర్చో, కూర్చో, ఓపెన్ చేయండి, కూర్చో.
నా దగ్గర గోల్ చేయదు.
అమ్మగారి రియాక్షన్ ఆవిడకి అర్థమైపోయింది.
ఓ కన్న తల్లు,
అందులో అన్నం తిన అంట నువ్వు.
నేను తినాలా?
నెక్స్ట్
నవ్వు రాదు, ఏడుపు వస్తుంది ఏటో.
తీయ కవర్ తీయ, కవర్ తీసి చూడు బాగుందా అది చూడు.
సూపర్గా ఉంది.
ఇది చూడండి,
నాన్న అమ్మ నాయను, నా కన్న తల్లి, నా బంగారు కొండ.
పెట్టి తాతను
పెట్టు తాతమ్మ పెట్టు. సో
అత్తమ్మ ఎంత పడుతుంది అమ్మ.
మామూలు
మామూలు పెట్టేసుకోండి. సో ఇప్పుడు ఇదంతా ఎందుకంటే మా అమ్మమ్మ గారు చాలా రోజులు వన్ ఇయర్ కదా నాని బ్యాక్, వన్ ఇయర్ బ్యాక్ ఆవిడ కోరికలు నాతో చెప్పారనమాట. ఒక మూడు కోరికలు ఉన్నాయి అమ్మ, ఎప్పటికైనా అవి నాకు తీర్చు అని చెప్పేసి అన్నారు.
దించి దించి ఇదా
సో ఫస్ట్ వన్ వచ్చేసరికి ఊర్లోనే ఫంక్షన్ చేయాలి, ఊరందరికీ భోజనాలు పెట్టాలి అని అడిగారు. అదైతే మొన్న తీర్చేసాం. నెక్స్ట్ వన్ వచ్చేసరికి ఎప్పటికైనా ఆవిడకి వెండి కంచంలో తినాలి అన్నది కోరిక ఒకటి ఉంది. నెక్స్ట్ చేతికి తాబేలు ఉంగరం అది పెట్టుకోవాలన్న కోరిక ఉంది. ఆ ఉంగరం మీకు నేను చూపిస్తాను.
తీసి చూపించు.
ఇదిగోండి కంచం తిప్పుతున్నారు. మీ ఆనందం ఎలా ఉంది అమ్మమ్మ గారు?
నవ్వు రాదు.
ఏడుపు వస్తుందా?
అసలు దీని మీద నీ కోరిక ఎందుకు ఉండిపోయిందే?
అది ఏంటో మరి మనసులో. మా నా మా నాన్న చిన్నప్పుడు చేయించారు.
వెండి కంచంలో తినాలనా?
అతను మళ్ళీ అమ్మేశారు.
ఉమ్.
ఆహా,
ఆనాడు పోయి ఈనాడు పెట్టాము,
అమ్మేసిందో మాకు కొనలేదా?
మరి కొనలే.
ఓహో, చేయించింది అమ్మేశారా? ఎప్పుడు మీరు తిన్నారా ఈ వెండి కంచం?
తిన్నాం, వాడింది అన్నీ వాడిన సామాన్లు
ఓకే ఓకే.
ఆహా, కొన్నారు, దాంట్లో తినడం కూడా జరిగిందా?
అన్నీ అయ్యేవి. ఎప్పుడో నీకే ఇచ్చేస్తాను అమ్మ అన్నారు అనేసి మళ్ళీ అమ్మేశారు.
ఆ. ఎన్ని, ఎంత అది? అర కేజీ, కేజీ?
అప్పుడు అర కేజీకి ఎక్కువ ఉంటుంది.
ఇది కూడా అర కేజీయే. ఇది రీసెంట్గా తీసుకున్నాం ఫ్రెండ్స్ మొన్న
అంటే
పువ్వు చూసావా?
వైజాగ్లో.
పువ్వు
మధ్యలో పువ్వు చూసారా?
చూశాను.
ఉండమ్మా, తాతకు చూపించా, తాతకు చూపించా.
ఇది ఇచ్చాయమ్మా,
తాతమ్మకి ఇవ్వు. మా గీత అస్సలు ఇవ్వదు, తీసుకెళ్ళిపోతుంది.
ఆగమ్మా,
ఈ ఉంగరం చూపించండి. సో మీ కోరికలన్నీ తీరుస్తాను నేను.
బాగుందమ్మా.
అది తీసి ఆ ఉంగరం తీసి ఇది పెట్టాను మరి ఒకసారి, మళ్ళీ తర్వాత పెడదు.
అమ్మేసినాడు, నేను ఏడ్చాను. మా నాన్న ఏ నాకు ఇష్టమైనది అమ్మేశారు నాన్న అంటే, నేను బతుకుంటే నీకు అలాంటివి కొనువమ్మా అన్నారు.
మళ్ళీ ఇప్పటికి కలిగింది అది. అంటే ఇప్పుడు వాళ్ళ నాన్నగారు అంటే మా ఆయన పుట్టారు కదా, సో అతన్నే అనుకుంటారు అనమాట ఆ రూపంలోనే. మా ఆయన అదే వాళ్ళ నాన్నగారు ఒకటి అనమాట, తాతయ్య అంటారు. ఇతనికి ఏమని పిలుస్తారు తెలుసా? పెద్దరాయుడు అన్నట్టు పిలుస్తారు మా ఇంట్లోని.
ఒకరోజు సరదాగా ముసిలి అంటాను నాన్న.
ఇప్పుడైతే ఆగండి, ముసి ముసిలి అని అంటారు అనమాట. ఇప్పుడు గీతకైతే గీత పెట్టి ఆ ఉంగరం ఏది
నాన్న చెప్పారా మీరు?
ఏంటి
చెప్పారా మావయ్య గారు?
చెప్పలే, నిజంగా
నిజంగా చెప్పలేదు?
అమ్మ
అమ్మ చెప్పలేదు. నువ్వు వెళ్తే ఏటో చేయించుతారట, అప్పుడు ఇస్తారట అని అన్నది. ఎప్పుడు చేయించుతారో ఏటో అన్నది. ఇది వెనక్కి పెట్టలో
అంతే, ముందుకే ముందుకే.
అలానే ఆగండి,
సరిపోయిందా సైజు?
అయిపోయిందా? అమ్మమ్మ గారి కళ్ళల్లో నీళ్ళు వచ్చేస్తాయి.
నిజంగానమ్మా.
ఎవరు ఇది నవ్వేస్తుంది?
నా జన్మతోనే ఏమో తింటానో తిన్నా అనుకున్నాను, కానీ మా నాన్న కోరికలు తీరుస్తాడు.
ఆనందం ఆనందంలో కళ్ళలో నీళ్ళు వస్తున్నాయి అనమాట. సో రీసెంట్గా తీసుకున్నాము, పాప బారసాలు అయిపోయిన వెంటనే.
తన కోసమే తీసుకున్నా.
ఎస్
యాక్చువల్గా మాకు ఇలాంటి వాటి మీద ఇంట్రెస్ట్ లేదు, బట్ తను ఎప్పుడైతే ఒక కోరిక కోరిందో ఇంకా మైండ్ అంతా దాని మీద ఉందన్నమాట.
అవును,
తనకి ఎలాగైనా త్వరగా ఇచ్చేయాలి, చేసేయాలి, తన తన కళ్ళలో ఆనందం చూసేయాలని చెప్పేసి అయితే ఇది మేము ప్లాన్ చేసాము.
క్లియర్ అయిపోవాలి అనేసి అది
సో ఇది half K G five fifty grams అయితే వచ్చింది, నియర్లీ ఫార్టీ టూ థౌజండ్ అట్లా పడింది.
పువ్వు బాగుందమ్మా.
ఇంకా తను అంటే నేను ఉన్నంతకాలం ఇంకా దాంట్లోనే తినాలి అని ఎప్పుడైతే నా ముందర అన్నదో, అంటే ఇది అంటే వే వేటి వేటి మీద ఇన్వెస్ట్మెంట్ చేస్తూ ఉంటాం కదా మనం, అవసరాలు కోరికల మీద కంటే మన ఇన్వెస్ట్మెంట్లు అంత ఇదేం కాదు. సో ఇది కూడా ఒక ఇన్వెస్ట్మెంట్ లాంటిదే కాదనను, బట్ యూసేజ్ కింద అయిపోతుంది, ఇన్వెస్ట్మెంట్ లాగా అయిపోతుంది, హ్యాపీనెస్ మెయిన్ ఫస్ట్.
హ్యాపీనెస్ కూడా అవుతుంది కదా, జీవితాంతం గుర్తుండిపోతుంది అది.
మనం ఏం కొన్నా మన హ్యాపీనెస్.
కోసం కదా, సో మన హ్యాపీనెస్ తర్వాత ఏదైనా.
అంతే కదా, మెయిన్ ఇంట్లో వాళ్ళు బాగుండాలనే ఏదైనా కొంటాం కదా, వాళ్ళు అడిగినప్పుడు తీసుకోవడంలో తప్పు లేదని చెప్పేసి తీసుకున్నాం. ఇది మొత్తం ఫిఫ్టీ అయ్యింది ఫ్రెండ్స్.
యాక్చువల్గా ఇది కొన్ని తర్వాత మాకు మళ్ళీ కోరికలు కలిగాయి అనమాట. తను ఒక్కదాయి తింటే బాగుంటుంది, అయితే మనం ఈ స్టీల్ ప్లేట్లో తిన్నా తను వెండి ప్లేట్లో తినడం ఎందుకు, మనం కూడా ఒక నాలుగు ప్లేట్లు తీసుకుంటే బాగుంటుంది కదా అని చెప్పేసి ప్లాన్లో ఉన్నాము. బట్ అది ఎప్పుడు కలుగుతుందో తెలీదు.
చూద్దాం.
But we are planning for that.
Yes
ఎందుకంటే ఈ మధ్య నేను ఎక్కడో చదివాను కూడా, ఏదో రీల్లో చూసాను అనమాట, వెండి ప్లేట్లలో తింటే ఆరోగ్యానికి చాలా మంచిది, ఈవెన్ క్యాన్సర్ కూడా రాదంట దాంట్లో తినడం వల్ల, క్యాన్సర్ కణాలు కూడా లోపల ఉండేవి చచ్చిపోతాయి అంట.
ఓకే. చిన్ను మనిషికి అనేది కోరుకుండాలి చిన్ను, కోరికలు లేకుండా జీవితం ముందుకెళ్తుంది. కోరుకుంటే మనం కష్టపడాలి అని ఆశ వస్తుంది, అప్పుడు దాని మీద తీర్చుకోవాలని ఇది ఉంటుంది.
ఆశ వస్తుంది.
సో అలాగే కొన్నది.
అందుకే నా డ్రీమ్స్ అంటే కళలు కన కనమన్నారు అని చెప్పేసి అని అంటారు కదా, కలాం గారు కళలు కనమన్నారు అని చెప్పేసి అని అంటారు.
అవును,
ఏదైనా మనం ఒక డ్రీమ్ అనుకోవాలి, ఆ డ్రీమ్ని ఫుల్ఫిల్ చేసుకోవాలి. ఆ ఫుల్ఫిల్ చేసే ప్రాబ్లం అంటే ఆ ఫుల్ఫిల్ చేసుకునే వేలో చాలా ప్రాబ్లమ్స్ అయితే వస్తూ ఉంటాయి, ఎన్నో ఒడిదుడుకులు వస్తూ ఉంటాయి. దాన్ని అన్నింటినీ అధిగమించి మనం ముందుకు వెళ్ళిపోతూ ఉండాలి. ఆ డ్రీమ్ని ఫుల్ఫిల్ చేసుకున్న తర్వాత అక్కడితో ఆగిపోకూడదు అనమాట. It's not a destiny, it's a journey అనమాట.
ఇంకొక ఇంకొక డ్రీమ్ కనాలి.
ఇంకొక డ్రీమ్ని మనం కలగనాలి.
మా అమ్మమ్మ గారు ఆనందంగా హద్దులు లేవన్నమాట. అమ్మమ్మ గారు దాచేస్తారా తినేస్తారా అందులో?
వద్దు ఉన్నాయి కొత్త
దాన్ని చూడు ఎలా కడగాలి తెలుసా?
కొత్త అమ్మ పాలతోని ఫస్ట్
అది కడగడం అది నీకు తెలుసా?
అమ్మ వస్తుందా?
వాళ్ళు అడుగుతానంటే అడుగుతారు.
అక్కర్లే పాలేసి
మీకు ఎవరికైనా తెలిస్తే ఆ వెండి ప్లేట్ని ఫస్ట్ కొనగానే ఎలా క్లీన్ చేయాలి, ఎలాగ శుభ్రం చేయాలి, ఇవన్నీ ఏమైనా తెలిస్తే కింద కామెంట్ సెక్షన్లో మాతో షేర్ చేసుకోండి.
కిందన కామెంట్ సెక్షన్ అది మ్యాటర్. నెక్స్ట్ ఈ రింగ్ వచ్చేసరికి ఏ ఇది ఏమమ్మా
హాయ్
ఏమైంది?
లాగేసింది దీన్ని.
నాని, ఈ రింగ్ ఆ ప్లేటు లెనీషమ్మ గిఫ్ట్ వాళ్ళ తాతమ్మకి యాక్చువల్గా
లెనిషా గిఫ్ట్. యాక్చువల్గా లెనిషా మీకు గిఫ్ట్ ఇస్తానన్నది కదా ఈ వీడియోలో. సో ఆ గిఫ్ట్ కారణం ఏంటంటే ఈ గిఫ్ట్స్ ఉన్నాయని చెప్పేసి ఇది ప్లాన్ చేస్తాము. ఈ రెండు కూడా తను వాళ్ళ తాతమ్మకైతే కొన్నదనమాట.
తాతమ్మకి ఇచ్చింది.
లెనిషా గిఫ్ట్స్ అనమాట. యాక్చువల్గా తన బారసాల జరిగిన రోజు తనకు వచ్చిన డబ్బులతోటి ఉంగరం కొన్నది.
అవును, ఆ ఉంగరం కొన్నాం.
ఈ రెండు దాసి అమ్మ.
అలాగే తను డెలివరీకి అయినప్పుడు డబ్బులు వస్తాయి కదా మాకు, సో ఆ డబ్బులతోటి ప్లేట్ కొన్నది అనమాట.
సో అది మేము మిగతావి పెట్టుకున్నాం. ఆ ఆ మనీకి ఏదైనా గిఫ్ట్ రూపంలో గుర్తుండిపోవాలని చెప్పేసి అవి తీసుకున్నాం అనమాట. అమ్మమ్మ గారు మీరు ఆనందంగా ఉన్నారా?
ఆనందమా? పాలు పొంగుతాను ఆనందం, నా జీవితంలో అంత ఆనందం.
కోరికలన్నీ అయిపోయి అయితే నాకు ఇచ్చిన
మా మాట నవ్వుకొని ఆడుతుంది కానీ ఏడుపు వస్తుంది.
అవునా? ఎందుకు నేను తీరిస్తానైతే మీకు ఇచ్చిన మాట నిన్ను.
పాలు ఎందుకు వస్తుంది? తీరుస్తావు.
ఉగాది ఇరవై మూడా?
ఉగాది కోసం చూస్తాను రీళ్ళు ఇప్పుడు, అంటే ఇవి వాడడానికి అన్నట్టు. ఏమైతే ఎయిట్ థర్టీ అయిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడైతే నేను వంటకు వచ్చేసరికి ఇంకా కూర వండితే టైం అయిపోయి అయిపోద్దని చెప్పేసి రుబ్బొంది కుడుం పెట్టాను. ఇగోండి ఇప్పుడే పెట్టానండి, మళ్ళీ మూత తీస్తే ఉడకదంటారు. ఇటు పక్క అయితే బొంబాయి చట్నీ చేస్తున్నాను అనమాట. అందుకోసం వాటర్ ఇప్పుడే వేసాను. వాటర్ మరిగిందంటేనే పిండి దారి పెట్టేస్తాను. ఈరోజు నైట్కి అయితే టిఫిన్ చేసేస్తున్నాను. రేపటి నుంచి కూరగాయలు గట్టా వండుకోవాలి. ఈరోజు కొంచెం చెప్పాను కదా హెడేక్గా ఉందని చెప్పేసి, అందుకోసం ఈజీ పని చేసుకుంటున్నాను.
అమ్మమ్మ గారు అయితే వచ్చి నుంచి ఇక్కడ నుంచి పాపం అలా ఒళ్ళు వేసుకుని ఉన్నారనమాట. కూర్చొని ఇప్పుడు ముచ్చట్లు ఆడుకుంటున్నాం అందరూ. గీతగా గీతు నీ డ్రెస్ బాగుంది గీతు.
ఎంత బాగుంది.
నా నీ బ్లాక్ మీద అది బాగుందే, ఇది బనియన్ల మీద వేసేది కానీ ఈ బ్లాక్ దాని మీద లుక్ బాగుంది. జడేది జడెందుకు ఇప్పిసావు? ఈరోజు వెనక పిల్లకి వేసాము, అది కూడా ఇప్పేసింది.
ఇచ్చింది. నేను కడతాను రా, ఎందుకు
అవును నీ సపోర్ట్ బాల్ తెచ్చావు, ఇదే పడుకుని పోయింది గణేష. ఇప్పుడైతే మా ఆయనకి టిఫిన్ పెట్టేసిన.
నీ గదిలో నేయించుకోవాలి.
బాగుంది,
బాగుందా? చాలా రోజుల తర్వాత మళ్ళీ నా చేతి బొంబాయి చట్నీ ఇడ్లీ తింటాను.
బాగుందని చెప్తాను. బాగుంది, సూపర్ ఉంది, కత్తిలాగా ఉంది.
చిన్న నువ్వు కావాలని చెప్తానుమా, నన్ను ఏగడానికి చెప్తానుమా, నిజం చెప్తానుమా, ఒకటి చెప్పు.
నీలాగా ఎవరు చేయలేరు. అంటే కనీసం బాధ్యత చేసినప్పుడు భర్తలు పొగడకపోతే మళ్ళీ ఫీల్ అవుతారని చెప్పేసి.
చెయ్యరా మరి మామూలు నిజం చెప్పు, బాగుంటే బాగుందని చెప్పు, లేదంటే
బాగుంది.
బాగుంది, కత్తిలాగా ఉందనండి.
కత్తి అవన్నీ అవసరం లేదు. సో అక్కడైతే ఇంకొడుకుతుంది గీతమ్మ అయితే పడుకుండిపోయింది.
మరి తర్వాత మళ్ళీ వీడియో కట్ చేసిన తర్వాత మళ్ళీ దగ్గరకు వచ్చి తిడుతుంది అనమాట.
అమ్ము నాయన
కనీసం కష్టపడి పడితే కనీసం బాగుందని చెప్పేసి కూడా అనట్లేదు. వీడియో తీస్తున్నప్పుడు కనీసం బాగుందని నీ సొమ్ము అయిపోయిందని చెప్పేసి అంటుంది.
చిన్ను నువ్వు ఆ మాటలన్నీ చెప్తున్నావా?
ఇవన్నీ ఎందుకని చెప్పేసి బాగుంది.
వాళ్ళు ఏమనుకుంటారు తెలుసా, నిన్ను నిన్ను కంట్రోల్లో పెడతాను నన్ను అనుకుంటారు. ఎక్కడ సినిమా కాకపోతే నువ్వు నన్ను కంట్రోల్లో పెడుతున్నావు అని వాళ్ళకి అర్థం కావట్లేదు. నీ మాటలు నమ్ముతాను వాళ్ళు. ఏం చేయమంటావు చెప్పు?
నేను ఎప్పుడూ చెప్పలేదు, నా కంట్రోల్లోనే అందరూ ఉండాలని చెప్పేసి నేను కోరుకుంటాను.
నీ కంట్రోల్లోనే ఉన్నాం
ఎక్కడైనా కాదు, ఎక్కడ కూడా నా కంట్రోల్లో ఉండాలని నేను అనుకుంటాను.
కోరిక అదే చిన్నప్పటి నుంచి, చిన్నప్పటి నుంచి అదే కోరిక.
అతని కంట్రోల్లోనే ఉండాలి. కానీ నువ్వు ఇలాగ జోకులేస్తావు కదా, ధరణి ఆట ఆడిసుకుంటుంది, భర్తను కొంగుని తిప్పుకుంటుంది అనుకుంటారు అనమాట.
వాళ్ళకి తెలియదు.
అలాంటిది ఏం కదా, అలా తెలియదు. అవును, మా ఆయన దగ్గర గొప్ప భయం నాకు.
కొద్దిగా సాంబార్ వేయమ్మా చట్నీ.
తెస్తాను.